ఒకటి కామన్ కాజ్ అంటే ఆహ్, మనము ఎక్కువ చూసేదేమి అంటే ఆహ్, ఎక్కువ అద్దాల నంబర్ ఉండడం వల్ల. లేకపోతే కొంతమందికి పుట్టుకతో శుక్లము, క్యాటరాక్ట్ అంటారు కదా! అది ఉండడం వల్ల కూడా చూపించుకోపోవడం వల్ల, సర్జరీ చేపించుకోవడం వల్ల అంబ్లయోపియా వస్తుంది. లేదు అంటే మెల్లకన్ను. కొంతమందికి పుట్టుకతో మెల్లకన్ను ఉంటుంది. దానికి దానిని కూడా సరి చేసుకోకపోవడం వల్ల కొంతమందిలో అంబ్లయోపియా డెవలప్ అవుతుంది. అంబ్లయోపియా ఒక కంటిలో ఉండొచ్చు. లేదంటే ఒక్కొక్కసారి రెండు కళ్ళల్లో కూడా ఉంటుంది. రెండు కళ్ళల్లో ఉన్నప్పుడు చాలా వరకు ఆహ్, పేరెంట్స్ పిల్లల్ని సరిగ్గా కనిపించడం లేదని ఆహ్, హాస్పిటల్‌కి తీసుకొస్తారు. కానీ మెయిన్ ప్రాబ్లమ్ ఎప్పుడవుతుందంటే అంబ్లయోపియా ఒకటే కన్నులో ఉన్నప్పుడు పేరెంట్స్‌కి తెలియదు. ఎందుకంటే పిల్లలు ఎప్పుడు కన్ను ఒక కన్ను మూసుకొని ఒక కన్ను తెరిచి చూడరు కాబట్టి. అట్లాంటప్పుడు చాలా లేట్‌గా తీసుకొస్తారు పిల్లల్ని.